పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఇవాళ మనమందరము ఈస్టర్ మూడవ ఆదివారంలోకి ప్రవేశించాము. యేసుక్రీస్తు మరణించి తిరిగి లేచిన తరువాత ఏం జరిగింది అనేటువంటి సంఘటనల గురించి మనం ఈ పాస్కా కాలంలో ధ్యానిస్తూ ఉంటాము. ఇవాల్టి రీడింగ్స్ ప్రత్యేకించి తప్పిపోయినటువంటి నీ గురించి, తప్పిపోయినటువంటి నా గురించి చాలా లోతుగా మాట్లాడబోతోంది. కనుక జాగ్రత్తగా ఆలకించుదాం. దేవుడు మనతో మాట్లాడాలని నిశ్చయించుకున్నాడు. ఇవాళ మూడు రీడింగ్స్ని గమనించినట్లయితే అపోస్తలుల చర్యలు 5వ అధ్యాయము 27 నుంచి 32 వచనాలు, 40, 41 వచనాలు. రెండవ రీడింగ్లో చూసినట్లయితే దర్శన గ్రంథం 5వ అధ్యాయము 11 నుంచి 14 వచనాలు. మూడవదిగా సువార్తను చూసినట్లయితే యోహాను సువార్త 21వ అధ్యాయము 1 నుంచి 19 వచనాలు. మొదటగా అపోస్తలుల చర్యల్లో నుంచి 5వ అధ్యాయంలో ఉన్నటువంటి సంఘటనలను మనం ధ్యానిద్దాము. యేసుక్రీస్తు మరణించి తిరిగి లేచిన తర్వాత నేను తిరిగి లేచాను అని చెప్పి శిష్యులకి రూఢిపరిచిన తరువాత శిష్యులు ధైర్యంగా వెళ్ళి ప్రజల మధ్యలో, అందున ప్రత్యేకించి దేవాలయంలోకి వెళ్ళి స్ట్రైట్గా మాట్లాడటం మొదలుపెట్టారు. అలా మాట్లాడినప్పుడు అక్కడ ఉన్నటువంటి మతాధికారులు ఎవరైతే ఉన్నారో, అందున ప్రత్యేకించి యేసుక్రీస్తును చంపడానికి కుట్ర పన్నినటువంటి వ్యక్తులు ప్రధానంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ బాగా కోపం వచ్చింది. కోపం వచ్చినప్పుడు అపోస్తలులను పిలిపించారు, వాళ్ళని హెచ్చరించారు, వాళ్ళని అప్పటికే 1-2 సార్లు దండించారు. దండించడం అంటే ఆ రోజుల్లో కొరడాలతో కొట్టడం అవి కూడా చేశారు. అయినప్పటికీ కూడా మరలా పేతురు ఆయన తోటి ఉన్నటువంటి అపోస్తలులు స్వయాన దేవాలయంలోకి వెళ్ళి దేవాలయంలో యేసుక్రీస్తు గురించి మాట్లాడటం మొదలుపెట్టారు. మాట్లాడటం మొదలుపెట్టినప్పుడు మళ్ళీ ఆ అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు రెండవసారి అపోస్తలులను పిలిపించుకున్నారు. పిలిపించుకొని వాళ్ళతో ఒక మాట అంటున్నాడు చూడండి. అక్కడ ఉండేటువంటి ప్రధాన యాజకుడు. ప్రధాన యాజకుడు అని అంటే ఇజ్రాయెల్ దేశం మొత్తానికి యాజక విధులు ఎలా జరపాలి అని చెప్పడంలో అత్యంత ముఖ్యమైనటువంటి వ్యక్తి. మన క్రైస్తవ పరిభాషలో చెప్పాలి అని అంటే ఆయన వాళ్ళకి పోపులాగా అనమాట. సో ఆ ప్రధాన అర్చకుడు ఏమంటున్నాడు చూడండి శిష్యులతో, మీరు యేసు పేరిట బోధింపరాదు అని మేము ఖండితంగా ఆజ్ఞాపించితిమి, అయినను మీరు యెరూషలేమునందంతటను మీ బోధనలను వ్యాపింపచేసితిరి. యేసు రక్తపాతమునకు మమ్ములను బాధ్యులు చేయుటకు మీరు ఉద్దేశించుచున్నారు అని అన్నాడు. ఇప్పుడు ఇక్కడ రెండు విషయాలను గుర్తించాలి. మొదటగా వాళ్ళెవరో ఒక మతాధికారి పిలవగానే పేతురు ఇతర అపోస్తలులు వెళ్ళి వాళ్ళ ముందు నిలబడాలా అని అంటే నిలబడాలి. ఎందుకనంటే అక్కడ పిలిచినటువంటి వ్యక్తి ఎవరు అని అంటే ప్రధాన యాజకుడు. ప్రధాన యాజకుడు ఒక వ్యవస్థలో భాగం. ఆ వ్యవస్థ ఏమిటి అని అంటే సన్హెడ్రిన్ సభ. దీని గురించి మనం గత ఆదివారాల్లో లోతుగా తెలుసుకున్నాము. కొత్తగా వింటున్నటువంటి వారి కోసం సన్హెడ్రిన్ సభ అనేది ఏంటి అని తెలియజేయడం కోసం చెప్తున్నాను.
సన్హెడ్రిన్ సభ అనేది ఇజ్రాయెల్ దేశంలో ఆనాటి కాలంలో సుప్రీంకోర్టు లాంటిది. ఇందులో పరిచయులు, శాస్త్రులు, ధర్మశాస్త్రోపదేశకులు, ప్రధాన యాజకుడు ఇలా వీళ్ళందరూ కలిపి 71 మంది సభ్యులు ఉండేటువంటి వారు. సమాజంలో ఏవైనా గొడవలు వచ్చినప్పుడు, ఏదైనా తీర్పు చేయాల్సి వచ్చినప్పుడు, లేదా పండుగలకు సంబంధించి ఏదైనా నిర్ణయాలు తీసుకోవాలని అనుకున్నప్పుడు ఈ అత్యున్నత బృందం అనమాట ఇది సన్హెడ్రిన్ సభ అని పిలిచేవారు. ఈ సన్హెడ్రిన్ సభ వాళ్ళందరూ కలిసి కూర్చొని చర్చించి అందులో ఓటింగ్ వేసి ఆ ఓటింగ్లో మెజారిటీ సభ్యులు ఏదైతే చెబుతారో దాన్ని నెరవేరుస్తూ ఉండేటువంటి వారు. ఇది సన్హెడ్రిన్ సభ. యేసుక్రీస్తును పిలిపించి విచారించింది కూడా ప్రధాన అర్చకుడు పిలిపించి విచారించడం మనం చూస్తాము. అక్కడ యేసుక్రీస్తును పిలిచింది కూడా సన్హెడ్రిన్ సభే. అక్కడ వ్యక్తులుగా మనకి ప్రధాన అర్చకుడు పిలిచినప్పటికీ ఆ సభ అంతా కూడా యేసుక్రీస్తుని సిలువ వేయడానికి ఆ రాత్రి పూటనే వాళ్ళందరూ కూడా సమావేశం కావడం మనం చూస్తాము. కనుక సన్హెడ్రిన్ సభ ఆ రోజుల్లో ఆధ్యాత్మిక అధికారం కలిగినటువంటి సభ. దానికి తోడు అది పొలిటికల్గానే ఇన్వాల్వ్ అయ్యింది, మరోవైపు రోమన్ అధికారులతో కూడా అది కుమ్మక్కై ఉంది. కనుక అపోస్తలులు కూడా వాళ్ళ ఎదుటకు వెళ్ళారు. ఎదుటకు వెళ్ళినప్పుడు వాళ్ళు ఒక విషయాన్ని గుర్తు చేస్తున్నారు చూడండి. యేసుక్రీస్తు పేరిట మీరు బోధింపరాదని మీకు ఖండితంగా ఆజ్ఞాపించితిమి, అయినను మీరు మరలా వ్యాపింపచేస్తున్నారు. అంటే మేము ఇదివరకే మిమ్మల్ని ఆల్రెడీ ఒకసారి హెచ్చరించాము, ఇప్పుడు మళ్ళీ మీరు చేస్తున్నారు. యేసు రక్తపాతానికి మమ్ములను బాధ్యులు చేయడానికి మీరు ఉద్దేశిస్తున్నారు అని అంటున్నారు. కానీ ఇక్కడ నిజమేంటి? యేసుక్రీస్తు యొక్క రక్తం మా మీద మా పిల్లల మీద ఉండాలి అని చెప్పి ఆనాడు ప్రజల మధ్యలో నుంచి కేకలు వేసింది, కేకలు వేయించింది ఎవరు? ఈ సన్హెడ్రిన్ సభ సభ్యులే. సన్హెడ్రిన్ సభ సభ్యులు తప్ప ఇంకా మిగిలిన ఎవరికి యేసుక్రీస్తును చంపాలనే ఆలోచన కానీ, ఆ లక్ష్యం కానీ, దానివల్ల వచ్చేటువంటి ఆ ప్రయోజనాలు కానీ సాధారణ ప్రజలకేమీ లేదు. ఆనాడు ఆయన్ను చంపాలి అని అనుకున్నది, చంపించింది మొత్తం ఈ సన్హెడ్రిన్ సభే. ఇప్పుడు వీళ్ళు వచ్చి ఏమంటున్నారు చూడండి, ఆయన రక్తం మా మీద మా పిల్లల మీద ఉండాలని అనుకుంటున్నారా మీరు, అందుకే వ్యాపింపజేస్తున్నారా, మా మీద చెప్తున్నారా అని అనుకుంటారు. నిజానికి వాళ్ళే కదా అది చేసింది. అయితే అప్పుడు పేతురు చూడండి ఏమంటున్నాడు. పేతురు తదితర అపోస్తలులు వారితో, మేము మనుష్యులు కాక దేవునికి విధేయులము కావలెను. మీరు యేసుక్రీస్తును మ్రానుపై వేలాడదీసి చంపితిరి, అయినను మన పితరుల దేవుడు ఆయనను మృతుల నుండి లేపెను. ఇజ్రాయేలు ప్రజలకు పశ్చాత్తాపపడు అవకాశమును కల్పించుటకును వారి పాపములు క్షమింపబడుటకును దేవుడు ఆయనను వారికి నాయకుడిగా రక్షకునిగా చేసి తన కుడి ప్రక్కన కూర్చుండబెట్టుకొనెను. దేవుడు తన పట్ల విధేయత చూపు వారికి అనుగ్రహించిన పవిత్రాత్మయును మేమును జరిగిన ఈ సంఘటనలకు సాక్షులము అని చెబుతూ ఉన్నారు. ఇక్కడ ఒక విషయాన్ని అపోస్తలులు సూటిగా చెప్తున్నారు. ఏమని? మీరందరూ కలిసి యేసుక్రీస్తును చంపాడు, అయితే యేసుక్రీస్తుని దేవుడు తిరిగి లేపాడు.
అంటే ఇక్కడ క్లియర్గా ఏమర్థమవుతుందంటే, మీరందరూ అన్యాయము అనేటువంటి వైపున ఉంటే దేవుడు యేసుక్రీస్తు అనేటువంటి వ్యక్తి పక్కన నిలబడ్డాడు, అంటే ఆయన వైపు న్యాయం ఉంది. ఇప్పుడు మేము వచ్చి యేసుక్రీస్తు గురించి చెబుతున్నాము, అంటే మేము న్యాయం పక్కన మాట్లాడుతున్నాము, మీరందరూ అన్యాయం పక్కన ఉన్నారు. ఇజ్రాయేల్ ప్రజలు గత కాలంలో నుంచి తప్పులు చేసుకుంటూ వస్తున్నారు. తెలిసి చేస్తున్నారా, తెలియక చేస్తున్నారా, అధికారుల ప్రోద్బలంతో చేస్తున్నారా, ఆ విషయాలన్నిటిని పక్కన పెడితే దేవుడు వారికి 10 మోరల ఆజ్ఞలు ఇచ్చాడు, నైతిక ఆజ్ఞలు ఇచ్చాడు. ఆ నైతిక ఆజ్ఞలను కూడా వాళ్ళందరూ తప్పి మీరి ప్రవర్తిస్తూ ఉన్నారు. ప్రవక్తలు వచ్చారు, చెప్పారు, వినలేదు. ఇప్పుడు దేవుడే తన కుమారుణ్ణి పంపించాడు. ఆయన క్లియర్గా చెప్పాడు. చెప్పి వారి పాపములు క్షమించబడుటకు దేవుడు వారికి నాయకునిగా, రక్షకునిగా చేసి ఇప్పుడు తన పక్కన కూర్చుండబెట్టుకున్నాడు. ఇప్పుడు కూడా మీ ముందు ఇంకో ఛాయిస్ ఉంది. అదేంటి? సన్హెడ్రిన్ సభ అనేటువంటి మీరు, దేశంలో ఉన్నటువంటి యూదులందరూ ఎవరైతే ఉన్నారో మీరందరూ కలిసి ఇప్పుడు యేసుక్రీస్తుకు విధేయించాలి, యేసుక్రీస్తు ద్వారా దేవునికి విధేయించాలి. ఇప్పుడు దేవుడు మీకు ఇది కల్పిస్తున్నటువంటి మరొక అవకాశము, నూతన అవకాశము అని వాళ్ళు క్లియర్గా అపోస్తలులు ఆనాటి అధికారులకి క్లియర్గా చెప్పారు. అయితే మరలా వాళ్ళు సన్హెడ్రిన్ సభ ఏం చేసిందో చూడండి. పిమ్మట వారు అపోస్తలులను లోనికి పిలిపించి కొరడాతో కొట్టించి మరలా యేసు పేరిట బోధింపరాదు అని ఆజ్ఞాపించి వదిలివేసితిరి. యేసు నామం కొరకు అవమానములు పొంద యోగ్యులమైతిమి అని వారు సంతోషముతో ఆ విచారణ సభ నుండి వెడలిపోయిరి అని బైబిల్ గ్రంథం మనకు తెలియజేస్తోంది. ఇక్కడ గమనించినట్లయితే అపోస్తలులు క్లియర్గా చెప్పారు, ఇప్పుడు మీరు క్షమింపబడటానికి ఒక అవకాశం ఉంది, దేవుడు యేసుక్రీస్తు నాయకునిగా నియమించాడు, మీరు ఇప్పుడు క్షమాపణ దేవుణ్ణి కోరితే మిమ్మల్ని క్షమిస్తాడు అని పేతురు వాళ్ళందరూ కూడా చెబితే మరలా వాళ్ళను కొరడాలతో కొట్టించారంట. రెండోది, ఇక్కడ గమనించినట్లయితే ఈ అపోస్తలులందరూ కొరడాలతో కొట్టించుకున్నందుకు బాధగా లేరు, బదులుగా వాళ్ళందరూ ఆనందపడుతున్నారంట. మేము క్రీస్తు నామము కొరకు అవమానములు పొంద యోగ్యులమైతిమి అని వారు సంతోషంతో విచారణ సభ నుంచి వెడలిపోయిరి. ఎందుకనంటే గతంలో అనేక మంది ప్రవక్తలను చూసింది ఇజ్రాయెల్ దేశం. యెషయా కావచ్చు, యిర్మీయా కావచ్చు, హోషియా కావచ్చు, ఒక ప్రవక్త పేరు చెప్పండి చాలు, ప్రతి ప్రవక్తని ఆనాటి యూదులు వాళ్ళందరూ కూడా ఇబ్బందులు పెట్టడానికి ప్రయత్నించారు. ఇప్పుడు అపోస్తలులు, దేవుడే వారిని అపోస్తలుగా ఎంచుకుంటే అపోస్తలులకు కూడా శ్రమలు వస్తున్నాయి. కాబట్టి అపోస్తలులు క్లియర్గా సీన్ అర్థమవుతుంది ఏమని, పాత నిబంధనలో ప్రవక్తలను ఏ విధంగా అయితే వారు ఇబ్బందులు పెట్టారో ఇప్పుడు మమ్మల్ని కూడా ఇబ్బందులు పెడుతున్నారు, అంటే మాకు ఒక మంచి భవిష్యత్తు ఉంది అని వీళ్ళందరికీ కనిపిస్తుంది. కానీ దీనికి ఆపోజిట్గా అవతల వారిలో చూసినట్లయితే సన్హెడ్రిన్ సభ నాయకుల్లో కానీ, ఆ నాయకులు గ్రౌండ్ లెవెల్లో ప్రజల వరకు సమాచారాన్ని తీసుకువెళ్ళవలసినటువంటి వ్యక్తులైతేనేమి, ఆ ప్రజలైతేనేమి, వీళ్ళెవరిలో కూడా ఆ తేడా అనేది కనిపించడం లేదు. ఇప్పుడు దేవుడు మాకు క్షమించబడటానికి ఒక అవకాశం కల్పించాడు అనేటువంటి జ్ఞానం వాళ్ళకి రావడం లేదు ఇప్పటికీ కూడా.
దీనివల్ల ఏం జరిగింది చూడండి, ఇజ్రాయేల్ దేశంలో అనేక మంది దేవునికి దూరం అయ్యారు ఒకటవది. రెండవది, ఆనాడు యేసుక్రీస్తుని అపోస్తలులను ఖండించినటువంటి సన్హెడ్రిన్ సభ ఏదైతే ఉందో ఈరోజు అది దిక్కులేదు, దాని పేరు కూడా ఎవరికి తెలియదు. ఈరోజు కూడా నేను సన్హెడ్రిన్ సభ అంటే ఏమిటో మీకు చెప్పాల్సి వచ్చింది, అంతగా అది కాలగర్భంలో కలిసిపోయింది. కానీ దానికి వ్యతిరేకంగా న్యాయం వైపు నిలబడినటువంటి పేతురు అపోస్తలులు ఈరోజు దేవాలయాలు మనం చూస్తున్నాము. పేతురు గారి యొక్క పేరు మీద ఆయన స్మరణ కోసం వారు పునీతులుగా మనం ఈరోజు వాళ్ళని కీర్తిస్తూ ఉన్నాము. అంత గొప్ప స్థానాన్ని వాళ్ళు అందుకున్నారు న్యాయం వైపు నిలబడినందుకు. అన్యాయం వైపు నిలబడినందుకు సన్హెడ్రిన్ సభ ఈరోజు రూపుమాపు లేకుండా మొత్తం పోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇది దాని నుంచి మనం గుర్తించాల్సినటువంటి అంశం. ఇకపోతే రెండవ రీడింగ్ మనము యోహాను రాసినటువంటి దర్శన గ్రంథం నుంచి తీసుకుంటున్నాము. ఈ దర్శన గ్రంథం అనేది పునీత యోహాను గారు పత్మోసు అనేటువంటి ద్వీపం నుంచి రాశారు. ఈ ద్వీపంలోకి సాధారణంగా రోమా రాజ్యానికి ఎవరైతే వ్యతిరేకులుగా ఉంటారో వాళ్ళని తీసుకెళ్లి పత్మోసు అనేటువంటి ద్వీపంలో పడేస్తారు. ఈ పత్మోసు ద్వీపంలో మంచి మార్బుల్ దొరికేది, రాయి. ఇప్పుడు మనం చూస్తుంటాము ఒంగోలులో అయితే చీమకుర్తి దగ్గర గ్రానైట్ రాయి దొరుకుతుంటుంది. ఆ విధంగా అక్కడ ఆనాటి కాలంలో పాలరాతి ఈ పత్మోసు ద్వీపంలో దొరికేది. ఈ జైల్లో పడినటువంటి వ్యక్తులు లేదా రోమా రాజ్యానికి వ్యతిరేకంగా ప్రవర్తించినటువంటి వ్యక్తులను తీసుకుని వెళ్ళి పత్మాసు ద్వీపంలో పడేసి అక్కడ రాళ్లను వెలికి తీయించి వాటిని రోమ్ నగరానికి తెప్పించి రోమ్ నగరంలో పెద్ద పెద్ద భవనాల్లో ఈ పాలరాతిని ఉపయోగించేవారు. క్రైస్తవులు కూడా ఆనాటి రాజ్యానికి వ్యతిరేకులుగా ఆనాటి రాజులు భావించారు కాబట్టి అపోస్తలుడైనటువంటి యోహాను గారిని తీసుకుని వెళ్ళి పత్మాసు ద్వీపంలో పడేశారు. పడేసిన తర్వాత ఇక్కడ ఇంకొంచెం మనం వెనుక చదివినటువంటి రీడింగ్ వెళ్ళినట్లయితే ఈ సన్హెడ్రిన్ సభ ఈ అపోస్తలులను ఖండించింది ఆనాడు. ఆ భూలోకంలో సన్హెడ్రిన్ సభ యేసుక్రీస్తును చంపించింది. ఇంకొక వైపు గమనించినట్లయితే ఈ సీజర్ రాజు ఎవరైతే ఉన్నారో రోమా రాజ్యానికి, అనగా ఈ యోహాను అపోస్తలుడిని తీసుకొని వచ్చి ఈ పత్మాసు ద్వీపంలో పడవేసినటువంటి వ్యక్తి, ఆ రాజు ఎవరైతే ఉన్నారో దాదాపుగా ఈ గ్రంథం రాసే నాటికి డొమిషన్ అనేటువంటి చక్రవర్తి పరిపాలిస్తున్నాడు. ఆ చక్రవర్తి పాలన అనేది రోమా రాజ్యంలో ఉంది. అంటే ప్రజలందరూ కూడా అసలైనటువంటి దేవుణ్ణి కాకుండా ఆనాడు రాజుగా ఉన్నటువంటి సీజర్ను పూజించేటువంటి వారు. ఆ నేపథ్యంలో ఈ రీడింగ్ మనం అర్థం చేసుకోవాలి. రెండవది, ఈ బైబిల్ స్టడీ నేను ఆల్రెడీ నిర్వహించాను దర్శన గ్రంథం మీద. యూట్యూబ్లో మీరు వెళ్ళి Srujan Segev Bible study and Revelation అని కొట్టినా కూడా మీకు ఆ వీడియోలు అన్నీ వస్తాయి. దాన్ని కూడా చూడాల్సిందిగా కోరుతూ ఉన్నాను. ఇవాల్టి రీడింగ్ మనం చూసినట్లయితే దర్శన గ్రంథము 5వ అధ్యాయం 11 నుంచి 14 వచనాలు. అందులో ఏముంది అనేది మనం పరిశీలించడానికి ఒకసారి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఈ రీడింగ్లో ఏముంది అని తెలియాలని అంటే దానికి ముందు బ్యాక్గ్రౌండ్ మనకు తెలియాలి. 5వ అధ్యాయంలోకి వచ్చాం, దానికంటే ముందు 4 అధ్యాయాలు ఉన్నాయి. 4 అధ్యాయాల్లో ఏం జరిగింది, 5వ అధ్యాయానికి నేపథ్యం ఏంటని గమనించినట్లయితే యోహాను గారు పరలోకంలో దర్శనాలను చూస్తున్నారు. అంటే భవిష్యత్తు ఎలా ఉండబోతోంది అనేది దేవుడు యోహాను ద్వారా దర్శనాల ద్వారా చూపించాడు. అందుకనే ఆ చివరి గ్రంథానికి దర్శన గ్రంథం అని పేరు వచ్చింది. సో ఆ దర్శనాలను చూస్తూ ఉండగా ఒక పరలోకం తెరవబడింది, ఆ తలుపులు తెరవబడ్డాయి, ఎదురుగా దేవుడు సింహాసనంలో ఉన్నాడు.
ఆ దేవుడు ఆ వెలుగు రూపంలో ఉండగా ఆయన ఎదురుగా యేసుక్రీస్తు ఒక గొర్రెపిల్ల రూపంలో దర్శనమిచ్చారు. ఆ గొర్రెపిల్ల చుట్టూ అనేక మంది దేవదూతలు ఉన్నారు. మిరియడ్స్ ఆఫ్ మిరియడ్స్ అనే దేవదూతలు, అంటే కోటాను కోట్ల మంది. హీబ్రూ భాష పరిధిలో అయితే చెప్పాలి అని అంటే లెక్కలేనంత మంది దేవదూతలు ఆ గొర్రెపిల్ల చుట్టూ నిలబడి ఉన్నారు. 24 పెద్దలు ఆ గొర్రెపిల్ల చుట్టూ నిలబడి ఉన్నారు. 24 అనేది రెండు రకాల సూచనలు. మొదటిది ఏంటి అని అంటే పాత నిబంధనలో ఉన్నటువంటి 12 మంది పెద్దలు, అనగా ఇజ్రాయేలు యొక్క కుమారులు, యాకోబు యొక్క కుమారులు 12 మంది, కొత్త నిబంధనలో ఉన్నటువంటి అపోస్తలులు 12 మంది. ఈ 12 ఆ 12 కలిపితే 24 ఒక సూచన, అది ఒకటవది. రెండవది ఏంటి అని అంటే పాత నిబంధనలో దేవాలయ అర్చక విధులు నెరవేర్చడానికి 24 భాగాలుగా ఉండేవి. 24 భాగాలుగా సంవత్సరంలో 2 సార్లు వాళ్ళు బలి అర్పించేవారు. తద్వారా 24 + 24 కలిపితే 48. అది హీబ్రూ క్యాలెండర్ ప్రకారం సంవత్సరం పూర్తయ్యేది. అంటే యాజక విధులు నెరవేర్చేటువంటి యాజకులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ గుర్తుగా కూడా 24 నెంబర్ కనిపిస్తూ ఉంది. ఇప్పుడు యేసుక్రీస్తు ఎదుట 24 మంది పెద్దలు ఉన్నారు. అంటే పాత నిబంధనలో ఉన్నటువంటి యాజకత్వం ఏదైతే ఉందో అది, లేదా పాత నిబంధనలో ఉన్నటువంటి పెద్దలు, కొత్త నిబంధనలో ఉన్నటువంటి అపోస్తలులు మొత్తం కలిపితే యేసుక్రీస్తులో నెరవేరింది. యేసుక్రీస్తునే వీళ్ళందరూ ఆరాధిస్తున్నారని చెప్పడానికి గుర్తుగా వాళ్ళందరూ సింహాసనం చుట్టూ ఉన్నారు. అక్కడ ఏం జరుగుతోంది అనేది యోహాను గారు రాశారు. అది ఇవాల్టి రీడింగ్స్. నేను మరలా చూసి తిని, కోట్ల కొలదిగా దేవదూతలు పాడుట వింటిని. ఆ నాలుగు జీవులు పెద్దలు అందరూ సింహాసనం చుట్టూను నిలుచుండి ఇట్లు బిగ్గరగా పాడిరి, వధింపబడిన గొర్రెపిల్ల శక్తి, భాగ్యము, జ్ఞానము, బలము, గౌరవము, వైభవము, స్తోత్రము పొందుటకు యోగ్యమైనది అని చెబుతూ ఉన్నారు. తదనంతరంగా చూసినట్లయితే త్రిలోకముల యందలి ప్రతి జీవియు జలచరమును అన్నింటినీ సృష్టి యందలి జీవకోటి అంతటిని నేను వింటిని, వారు ఇట్లు పాడుచుండిరి. సింహాసనాసీనునకు గొర్రెపిల్లకును స్తుతి, గౌరవము, వైభవము, ప్రాభవము శాశ్వతమగు గాక. ఆ నాలుగు జీవులను ఆమెన్ అని సమాధానమొసగెను. పెద్దలు సాగిలపడి నమస్కరించిరి. సాగిలపడి నమస్కరించడం అంటే పూజించడం. ఇప్పుడు పరలోకంలో ఏం జరుగుతోంది అని అంటే ఒక సింహాసనం ఉంది, సింహాసనం మీద గొర్రెపిల్ల ఉంది, గొర్రెపిల్ల చుట్టూ పరలోకానికి సంబంధించినటువంటి అనేక రకాల వ్యక్తులు అక్కడ నిలబడి ఉన్నారు. వాళ్ళందరూ దేవుణ్ణి పాడుతూ ఉన్నారు, దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారు. అందున ప్రత్యేకించి 7 పదాలతో ఎదురుగా ఉన్నటువంటి గొర్రెపిల్లను వారు గౌరవిస్తున్నారు. 7 పదాలు ఏమిటి? శక్తి, భాగ్యము, జ్ఞానము, బలము, గౌరవము, వైభవము, స్తోత్రము. ఇవన్నీ కూడా ఆనాటి కాలంలో యూదులు దేవుణ్ణి వర్ణిస్తూ చెప్పేటువంటి మాటలు. ఏడింతల ఆరాధనను అందుకునేటువంటి వ్యక్తి ఏడింతల ఆరాధన ఏ రూపంలో అందుకుంటాడంటే ఈ మాటల రూపంలో దేవుడు అందుకుంటాడు అని సూచిస్తున్నారు. అంటే యేసుక్రీస్తు ఇక్కడ స్వయాన ఆరాధనను అందుకుంటున్నాడు అని చెప్పడం యోహాను గారి యొక్క ప్రధాన ఉద్దేశం ఈ దర్శన గ్రంథం ద్వారా. మనం ఇంతకుముందు చూసాము, యేసుక్రీస్తును ఆనాటి పెద్దలందరూ కలిసి చంపేశారు. అయితే అదే యేసుక్రీస్తు ఇప్పుడు ఎలా ఉన్నాడు పరలోకంలో అని గమనించినట్లయితే వధింపబడినటువంటి గొర్రెపిల్ల, యేసుక్రీస్తుని గొర్రెపిల్ల రూపంలో వర్ణించడం మనం చూస్తాము. ఆయనే పాస్కా బలి అర్పణ కావడం మనం చూసాము. అదే గొర్రెపిల్ల ఇప్పుడు పరలోకంలో మనకు కనిపిస్తోంది. అంటే మీరు ఎవరినైతే చంపారో అదే వ్యక్తి ఇప్పుడు పరలోకంలో యేసుక్రీస్తుగా గొర్రెపిల్ల రూపంలో పూజలు అందుకుంటున్నాడు. కాబట్టి మీరందరూ ఇప్పటికైనా మారు మనసు పొందాలి అనేది యోహాను గారి యొక్క ప్రధాన ఉద్దేశం ఈ రీడింగ్స్ ద్వారా. ఇది రెండవ రీడింగ్. ఇంకా మూడవ రీడింగ్ చూసినట్లయితే యోహాను సువార్త 21వ అధ్యాయము 1 నుంచి 19 వచనాల్లో ఉంది. ఈ 19 వచనాల యొక్క సారాంశాన్ని ముందుగా చెప్తాను. యేసుక్రీస్తు మరణించి చనిపోయి తిరిగి లేచి పరలోకానికి ఆరోహణం అయిపోయిన తరువాత శిష్యులందరికీ దిక్కు తెలియడం లేదు, ఏం చేయాలి అని చెప్పి వాళ్ళందరూ పాత వృత్తులకు మరలా తిరిగి వెళ్ళిపోతూ ఉన్నారు. ఆ తిబేరియా అనేటువంటి ఆ తీర ప్రాంతానికి మరలా పేతురు గారు వెళ్ళారు. మరలా చేపలు పట్టుకోవడానికి ఆయన రెడీ అవుతున్నాడు. అంటే ఒక రకంగా చెప్పాలంటే యేసుక్రీస్తు వారిలో జ్వలింపజేసినటువంటి సువార్త పరిమళం ఏదైతే ఉందో అది వాళ్ళంతటితో ఆపేసి మరలా పాత వృత్తికే వెళ్ళిపోతూ ఉన్నారు. చేపలు పట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. పేతురు వెళ్ళాడు, సముద్రంలోకి వెళ్ళాడు, వల వేసాడు, వెయిట్ చేశాడు. తీరా చూస్తే ఒక్క చేప కూడా పడలేదు. అయితే యేసుక్రీస్తు ఆ తిబేరియా తీరానికి వచ్చారు. తిబేరియా తీరానికి వచ్చి గమనించండి, యేసుక్రీస్తు ఒక మాట ఉపయోగించాడు, వారిని బిడ్డలారా అని పిలిచాడు. యేసుక్రీస్తు అక్కడ ఉన్నటువంటి వ్యక్తులతో పోలిస్తే వయస్సులో చాలా చిన్నవాడు. ఇప్పుడు ఉదాహరణకు పేతురే ఉంటే యేసుక్రీస్తు కంటే పెద్దవాడు పేతురు. కానీ యేసుక్రీస్తు ఇప్పుడు పేతురును కూడా ఏమని అంటున్నాడు? బిడ్డలారా అని అంటున్నాడు. అంటే వచ్చినటువంటి యేసుక్రీస్తు సాధారణ రీతిలో లేడు, మనలాగా మానవ రీతిలో లేడు. బదులుగా ఇప్పుడు ఆయన దేవునిగా వచ్చాడు. దేవునిగా వచ్చాడు కాబట్టి ఇప్పుడు సమస్త మానవాళి ఆయనకు బిడ్డలే. అందుకనే శిష్యులను అంటున్నాడు, పెద్ద పెద్ద వయసు వారు ఉన్నప్పటికీ కూడా బిడ్డలారా అని పిలవడం మనం చూస్తున్నాము. బిడ్డలారా అని పిలిచినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ శిష్యులందరూ కూడా వెంటనే యేసుక్రీస్తును చూసి గుర్తించలేకపోయారు. అయితే యేసుక్రీస్తు వాళ్ళని అడుగుతున్నాడు చూడండి, యేసు వారిని బిడ్డలారా మీ యొద్ద తినుటకు ఏమైనా ఉన్నదా అని అడిగితే లేదు అని వాళ్ళు బదులు పలికిరి. అప్పుడు ఆయన వారితో, పడవకు కుడివైపున వలవేయుడు, చేపలు దొరుకును అని చెప్పెను. వారు అట్లే వలవేసిరి. చేపలు ఎక్కువగా పడుటచే వారు వలను లాగలేకపోయిరి అని మనకు అర్థమవుతుంది. అప్పటికి కూడా గుర్తించలేకపోతున్నాడు. పేతురు ఉన్నాడు అదే పడవలో చేపలు పట్టుకుంటున్నాడు, కానీ పేతురు గుర్తించలేకపోతున్నాడు. అయితే యోహాను గుర్తించాడు. యోహాను గుర్తించి యేసు ప్రేమించిన శిష్యుడు పేతురుతో, ఆయన ప్రభువు సుమి అనెను. ఆయన ప్రభువు అని వినినంతటనే వస్త్రహీనుడై ఉన్న సీమోను పై వస్త్రమును చుట్టుకొని సముద్రంలో దూకెను. తక్కిన శిష్యులు చేపలతో నిండి ఉన్న వలను లాగుచూ పడవలో ఒడ్డునకు వచ్చిరి. వారు తీరమునకు ఎక్కువ దూరంలో లేరు, 100 గజముల దూరంలో మాత్రమే ఉండిరి. వారు ఒడ్డునకు వచ్చినప్పుడు అచ్చట బొగ్గుల మంటను, దానిపై ఉన్న చేపను, రొట్టెను చూచిరి.
ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం ఏమిటి అని అంటే, పేతురు అవతల వల వేయగానే ఆ వల కూడా పగిలిపోయేంతగా మళ్ళీ చేపలు పడ్డాయి, దాన్ని లాగలేకపోతున్నాడు. పేతురుకు గుర్తు రావాలి, కానీ గుర్తు రాలేదు. ఎందుకు గుర్తు రావాలి పేతురుకనంటే, పేతురును యేసుక్రీస్తు ప్రధానంగా ఎంచుకున్నప్పుడు ఆయన చేసినటువంటి మొట్టమొదటి పని అదే. ఇప్పుడు యేసుక్రీస్తు మళ్ళీ అదే సీన్ని ఇక్కడ రీక్రియేట్ చేస్తున్నాడు. యేసుక్రీస్తు పేతురుని పిలిచినప్పుడు ఏం చేశాడు? ఇదిగో పేతురు పద మనం వెళ్ళి వల వేద్దామని అంటే, మేము రాత్రి అంతా కష్టపడ్డాం ప్రభు, ఏం దొరకలేదు మాకు అని అన్నాడు యేసుక్రీస్తు తొలిగా పిలిచినప్పుడు. సరే పద మళ్ళీ ఒకసారి అని అంటే, సరే నీ మాట నమ్మి మేము వెళ్తున్నాము వేద్దామని చెప్పి వేశాడు. ఆ రోజు వల పగిలిపోయేంతగా చేపలు దొరికాయి, ఒక పడవ నిండిపోయింది. ఒడ్డున ఉన్నటువంటి యోహాను యాకోబులను వాళ్ళని పిలుచుకొని 2 పడవల్లో వేసుకున్నారు నిండా. అప్పుడు పేతురు కూడా కన్ఫెస్ చేశాడు, ప్రభు నేను మంచోడిని కాదు, నా ఎదురు నుండి మీరు వెళ్ళిపోండి అని అంటే, ఇప్పుడు దాకా నువ్వు చేపలు పట్టుకున్నావు పేతురు, ఇక నుంచి నేను నిన్ను మనుషులను పట్టుకునే జాలరుగా చేస్తాను అని అన్నాడు. ఈ సంఘటన అంతా పేతురుకు గుర్తు రావాలి, గుర్తు రాలేదు. బహుశా ఆయన అదంతా పడవలేకి ఆ చేపలను లాగడంలో బిజీగా ఉన్నాడు. కానీ ఎప్పుడైతే యోహాను అది గుర్తించి ప్రభువు సుమి అని అన్నాడో, పేతురు వెంటనే ఆయన ప్రభువా కాదా, దూరం నుంచి మళ్ళీ ఒకసారి చూద్దాము అని చెప్పి ఇంకా డౌట్ పడలేదు. ఆయన తన దగ్గర ఏదైతే వస్త్రం ఉందో వస్త్రాన్ని వెంటనే వేసుకొని ఒక్కసారి నీళ్ళల్లో దూకి బయలుదేరడం మొదలుపెట్టాడు, ఈత కొట్టడం మొదలుపెట్టాడు యేసుక్రీస్తు వైపు. ఇదే పేతురు ఇంకొక సంఘటనలో కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. శిష్యులందరూ ఆ తుఫాను వచ్చినప్పుడు పడవ అటు ఇటు ఊగిపోతూ ఉంది, పడవ మునిగిపోయే స్థితిలో ఉంది. యేసుక్రీస్తు నీళ్ళ మీద నడుచుకుంటూ వస్తూ ఉన్నాడు. శిష్యులందరూ చూసి అదిగో దెయ్యం, అదిగో దెయ్యం అని అన్నారు. ఒక్కసారి యేసుక్రీస్తు అని తెలిసిన తర్వాత ఆ శిష్యులందరినీ పక్కన పెడితే పేతురు ఒక్కడు ముందుకు అడిగేసి, ప్రభు నేను కూడా నీలాగా నీళ్ళ మీద నడుస్తాను అని అన్నాడు. అంటే అసాధ్యాన్ని సుసాధ్యం చేయాలని అనుకున్నాడు పేతురు. అదే ఇప్పుడు ఇక్కడ చూసినట్లయితే నీళ్ల మీద నడవడం అటు ఉంచండి, వెంటనే ఎగిరి దూకి ఆ 100 గజాల 100 గజాల దూరాన్ని ఈత కొట్టుకుంటూ యేసుక్రీస్తు దగ్గరకు వచ్చేసాడు. వచ్చేసినప్పుడు యేసుక్రీస్తు దగ్గర గమనించినట్లయితే బొగ్గుల మంట, దానిపై ఉన్న చేప, రొట్టెను చూసిరి అనుంది. ఇక్కడ గుర్తించినట్లయితే యోహాను సువార్తలో 2 సార్లు మాత్రమే మంట గురించి మాట్లాడతాము. మొదటిది ఎప్పుడు అని అంటే పేతురు తొలిసారి యేసుక్రీస్తు నాకు తెలియదు అని అబద్ధం చెప్పినప్పుడు. 3 సార్లు అబద్ధం ఆడిన తరువాత మళ్ళీ ఇప్పుడు బొగ్గుల మంట కనిపిస్తుంది. బొగ్గుల మంట దగ్గర యేసుక్రీస్తు కూర్చున్నాడు. యేసుక్రీస్తు కూర్చున్న తర్వాత పేతురు వచ్చి కూర్చుంటే 11 మిగిలిన 10 మంది శిష్యులు ఎవరైతే ఉన్నారో ఆ 10 మందిని పక్కన పెట్టి పేతురును దగ్గరికి పిలుచుకొని యేసుక్రీస్తు 3 సార్లు ఒకే మాట మాట్లాడాడు. చూడండి, వారు భుజించిన పిమ్మట యేసు. బైబిల్లో ఏదైనా మనం ఒక్కసారి ఉంటేనే చాలా ముఖ్యమని భావిస్తాం. అట్లాంటిది 3 సార్లు యేసుక్రీస్తు ఒకే క్వశ్చన్ ఒకే వ్యక్తికి 3 సార్లు వేశాడు. అది కూడా లాంగ్గా మొత్తం యోహాను గారు రాశారు. దీని వెనుక భావాన్ని ధ్యానించే ముందుగా అక్కడ ఏముందో చదువుదాం. సీమోను పేతురుతో, వారు భుజించిన పిమ్మట యేసు సీమోను పేతురుతో, యోహాను పుత్రుడైన సీమోను, నీవు నన్ను వీరందరికంటే ఎక్కువగా ప్రేమించుచున్నావా అని అడిగాను. అందుకు పేతురు, అవును ప్రభు, నేను నిన్ను ప్రేమించుచున్నాను, నీవు ఎరుగుదువు అని సమాధానమిచ్చాను. అప్పుడు యేసు మరలా, నీవు నా గొర్రెపిల్లను మేపుము అని చెప్పెను. యోహాను పుత్రుడు అయిన సీమోను, నీవు నన్ను ప్రేమించుచున్నావా అని యేసు రెండో పర్యాయం అతన్ని అడిగాను. అవును ప్రభు, నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవు ఎరుగుదువు అని పేతురు బదులు చెప్పాను. అప్పుడు యేసు, నా గొర్రెలను కాయుము అని సమాధానమిచ్చాను. యోహాను పుత్రుడు అయిన సీమోను, నీవు నన్ను ప్రేమించుచున్నావా అని మూడవ పర్యాయం యేసు అతనిని అడిగాను. నీవు నన్ను ప్రేమించుచున్నావా అని మూడవ పర్యాయం అడిగినందుకు పేతురు మనసులో నొచ్చుకొని, ప్రభు, నీకు అంతయును తెలియను, నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవు ఎరుగుదువు అనెను. అప్పుడు యేసు, నా గొర్రెలను మేపుము అనెను. ఆయన అతనితో, నేను నీతో నిశ్చయంగా చెప్పుచున్నాను, నీవు యువకుడుగా ఉన్నప్పుడు నడుము కట్టి నీవు వెళ్ళవలసిన చోటుకు వెళ్ళేవాడు, కానీ నీవు వృద్ధుడివైనప్పుడు నీ చేతులు చాచెదవు, అప్పుడు వేరొకడు నీకు నడికట్టు కట్టి నీవు వెలుటకు ఇష్టపడని చోటుకు నిన్ను తీసుకుని పోవునని చెప్పెను. పేతురు ఎట్టి మరణం ద్వారా దేవుణ్ణి మహిమపరచనున్నాడు సూచించుటకు ఆయన ఇట్లు పలికి, నన్ను వెంబడించుము అని అతనితో అనెను. ఇక్కడ ఏం జరుగుతుందో గమనించండి. యేసుక్రీస్తు 3 సార్లు పేతురును ఒకే ప్రశ్న అడిగాడు, నువ్వు నన్ను ప్రేమించుచున్నావా అని అడిగితే, అవును ప్రభు, నేను నిన్ను ప్రేమిస్తున్నానని 3 సార్లు అంటే 3 సార్లు యేసుక్రీస్తు రెస్పాన్స్ ఒకటే, ఏమని? నీవు నా గొర్రె పిల్లలను మేపము. మరి మిగిలిన వాళ్ళు ఏమయ్యారు? మిగిలిన 10 మంది ఏమయ్యారు అని అంటే పేతురుకు ఒక ప్రత్యేకమైనటువంటి రోల్ ఉంది. మత్తయి సువార్త 16వ అధ్యాయంలో కూడా మనం చూస్తాము, యేసుక్రీస్తు పేతురును ప్రత్యేకంగా ఎంచుకొని, నీవు రాతివి, అనగా నీవు పేతురువు, ఈ రాతి మీద నా సంఘమును నిర్మించెదను, నరక శక్తులు దీన్ని జయింపజాలవు, నేను నీకు పరలోక రాజ్యపు తాళపు చెవులను ఇచ్చేదను అని స్వయానా పేతురుతో మాట్లాడాడు. తను మరణించక ముందే పేతురును ఎంచుకున్నాడు. మరణించి తిరిగి లేచిన తర్వాత యేసుక్రీస్తు ఎవరో నాకు తెలియదని 3 సార్లు పేతురు బొంగితే, ఇప్పుడు యేసుక్రీస్తు 3 సార్లు మళ్ళీ అదే ప్రశ్న, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు అని అడగడం ద్వారా పేతురు చేసినటువంటి తప్పు ఏదైతే ఉందో ఆ తప్పుని ఇక్కడ రెక్టిఫై చేస్తున్నాడు. రెక్టిఫై చేయడం మాత్రమే కాకుండా, నీవు వెళ్ళి నా మందను మేపుము, నా గొర్రెపిల్లలను కాయుము అని చెప్పి శ్రీసభ మొత్తాన్ని పరిపాలించేటువంటి బాధ్యతను ఆయన చేతుల్లో పెడుతున్నాడు. అనగా శ్రీసభ మొత్తానికి ఆయనకి ఆధ్యాత్మిక నాయకుడిగా నియమిస్తున్నాడు. ఆ పదవిని ఈరోజు మనం పోపు అని పిలుస్తున్నాము. అనగా మన మొదటి పోపు ఎవరో కాదు, మొదటి పోపు స్వయాన పేతురు గారే. ఈ పేతురు గారిని నియమించింది కూడా యేసుక్రీస్తే. యేసుక్రీస్తే స్వయాన చెప్తున్నాడు, నా గొర్రె పిల్లలను మేపుము. మరి మిగిలిన వాళ్ళు 10 మంది అపోస్తలులు లేరా అంటే వాళ్ళందరూ పేతురు పక్కనే ఉన్నారు. అయినప్పటికీ పేతురుకి ఇచ్చినటువంటి రోల్ను వాళ్ళు ప్రత్యేకంగా గుర్తించారు. ఆయన నాయకుడు అని వాళ్ళు గుర్తించారు. అందుకనే మీరు అపోస్తలుల చర్యల్లో చూసినట్లయితే పౌలు గారు వచ్చే వరకు కూడా పేతురు గారు మొత్తం ఆ నిర్ణయాలు తీసుకోవడం కానివ్వండి, ప్రధాన ప్రసంగాలు చేయడం మొత్తం పేతురు గారే ఉంటారు. ఆ తదనంతరం సువార్త అన్యుల వద్దకు వెళ్ళినప్పుడు పౌలు గారు మనకు కనిపించడం ప్రారంభమవుతారు. అంతేకాక పౌలు గారు కూడా సువార్తను ప్రకటించాలని అనుకున్నప్పుడు సున్నతి గురించి భేదాభిప్రాయాలు వచ్చినప్పుడు స్వయాన వచ్చి పేతురు గారితో కలిసి కూర్చొని చర్చించి అక్కడ ఒక నిర్ణయం చేసుకొని వెళ్ళారు. అంటే పోప్ అనేటువంటి స్థానం ఏదైతే ఉందో అది తొలి నుంచి ఉంది అనేటువంటి విషయాన్ని కథోలిక శ్రీసభ గుర్తించింది. కథోలిక శ్రీసభ ఆ పోపుల ద్వారానే ఈనాటికి కూడా క్రీస్తు యొక్క సువార్తను ప్రపంచంలోకి తీసుకువెళ్తుంది అని గుర్తించాలి. ఇకపోతే చివరిగా ఒక మాట అన్నాడు యేసుక్రీస్తు, నన్ను వెంబడించుము అని పలికాడు. ఈరోజు అదే పిలుపు నీకు నాకు కూడా ఇస్తున్నాడు. జ్ఞానస్నానం తీసుకున్న రోజు, దివ్య ప్రసాదం తీసుకున్నటువంటి రోజు, భద్రమైన అభ్యంగనం తీసుకున్నటువంటి రోజు మనమందరం దేవునికి ప్రామిస్ చేసాం, ప్రభువా నేను మీతో కలిసి ఉంటాము, సైతాను యొక్క శోధనలకు లొంగకుండా వాడిని ఓడించి సరే నేను నీ జట్టులో ఉంటాను అని మనందరం వాగ్దానం చేశాము. ఈరోజు ఒక అబద్ధం ఆడాల్సి వచ్చినప్పుడు మనకు దేవుడు గుర్తురాడు, పాపం చేసే ముందు దేవుడు గుర్తురాడు, దేవునికి సహాయం చేయాల్సి వచ్చినప్పుడు, సువార్త ప్రకటించేటువంటి అవకాశం ఉన్నప్పుడు నోరు మూసుకొని మౌనంగా వెళ్ళిపోతూ ఉంటాము. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. బదులుగా మనం యేసుక్రీస్తు ఏదైతే మన నుంచి కోరుకున్నాడో దాన్ని ఈరోజు మనం నెరవేరుస్తున్నామా లేదా పరిశీలించుకోవాలి. ఒకవేళ మనం మార్గం తప్పిపోయి ఉంటే ఈరోజు ఈ సువార్త ద్వారా యేసుక్రీస్తు కూడా మనల్ని ఇదే ప్రశ్న వేస్తున్నాడు. సృజన్, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? సృజన్, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? సృజన్, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? పేతురు గారిలాగా తిరిగి 3 సార్లు మనం నేను నిన్ను ప్రేమిస్తున్నాను ప్రభు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను ప్రభు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను ప్రభు, నీ సువార్త కోసం నేను నిన్ను వెంబడిస్తాను, చివరి వరకు ఈ శ్వాస ఆగిపోయేంత వరకు నీకు నేను నిలబడి ఉంటాను, నీ యొక్క సువార్తను ప్రబోధించడానికి నేను ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాను అని నువ్వు నేను మాట ఇవ్వగలుగుతున్నామో లేదో ఒక్కసారి జాగ్రత్తగా పరిశీలించుకుందాము. ఇది ఈస్టర్ 3వ ఆదివారం యొక్క సందేశం. ఇందులో మీకు ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కామెంట్ బాక్స్లో రాయండి. Thank you very much.